Hello friends, welcome to Tech Pe. Friends, ఈ మధ్యన మీరు గమనించుంటే కనుక ఫోన్పేకి సంబంధించిన పూర్తి లుక్ మారిపోయింది. సో కొత్తగా వచ్చిన ఫోన్పేని మనం ఏ విధంగా యూస్ చేయాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువుతుంది. మీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక రీసెంట్గా మీరు చూసినట్టయితే కనుక ఫోన్పేకి సంబంధించిన ఇంటర్ఫేస్ అంతా కూడా మారిపోవడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ ఫోన్పేలో మనం ఏది ఎక్కడ ఉంది, ఏమేమి మార్పులు వచ్చాయి, పూర్తి వివరాలు మనం చూడబోతున్నాం. చాలామంది రెగ్యులర్గా ఫోన్పే వాడుతూ ఉంటారు. అప్డేట్ అంటే ఇటు అటు కొంచెం కొంచెంగా వస్తుంటుంది, కానీ ఈ విధంగా మొత్తం మారిపోవటం అనేది రాలేదు. సో ఇప్పుడు పూర్తిగా మనం స్క్రీన్ మీద వెళ్ళి అసలు ఏదేది ఎక్కడుందో, మనం దీన్ని ఎట్లా వాడాలో, కొత్త మార్పులు ఏంటో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్, ఉపయోగపడే. స్క్రీన్ మీద మీరు చూస్తే కనుక అసలు మనం వాడేది ఫోన్పేనేనా అనిపిస్తుంది. టోటల్గా చేంజ్ అయిపోయింది. చూడండి, ఇక్కడ మొత్తం ఆప్షన్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి. సో ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఇక్కడ మనం గమనిస్తున్నాం ఫోన్పేకి సంబంధించిన ఇంటర్ఫేస్ ఇది. మీరు చూస్తే కనుక ఫోన్పేకి సంబంధించిన ఇంటర్ఫేస్ అంతా మారిపోయింది. ఒక ఆరు నెలల తర్వాత మనం ఫోన్పేని డౌన్లోడ్ చేసుకొని ఫోన్పేని వాడదామని చెప్పి తీస్తే ఈ ఇంటర్ఫేస్ హోమ్ పేజ్ చూసి కన్ఫ్యూజ్ అయిపోతాం. అసలు మనం ఇది డౌన్లోడ్ చేసింది ఫోన్పే ఒరిజినల్ డూప్లికేట్ అని. అలా మొత్తం కూడా మారిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఫోన్పేలో ఏ టు జెడ్ మనం మొత్తం వివరాలు అన్నీ చూద్దాం. ఏ టు జెడ్ పైన నుండి బాటమ్ దాకా ఏమేమి వివరాలు ఉన్నాయో అన్నీ చూద్దాం. చాలా మార్పులు అయితే రావటం జరిగింది. పాతదానికి ఈ యాప్కి చాలా తేడా ఉంది. సో ఒకసారి మనం మొత్తం ఒకటొకటిగా చూద్దాం. ముందుగా మనం ఫోన్పేని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా హోమ్ పేజ్ కనిపిస్తుంది. పైన చూస్తే కనుక చిన్న బాక్స్ రౌండ్ చిన్న ఇదిలా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నేనైతే ఫోటో సెట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఫోటో సెట్ చేసుకోకపోతే కనుక ఇక్కడ ఎంటీ కనిపిస్తుంది, ఫోటో బొమ్మలా కనిపిస్తుంది. సో దాన్ని మనం ట్యాప్ చేస్తే ఏమేమి వస్తాయో చూద్దాం. సో దీన్ని ట్యాప్ చేస్తే కనుక ముందు చూడండి క్యూఆర్ కోడ్ అని కనిపిస్తుంది, యూపీఐ ఐడీస్, తర్వాత మేనేజ్ పేమెంట్. సో ఇక్కడ చూద్దాం. ఫస్ట్ క్యూఆర్ కోడ్స్ అంటే మనం ఎవరి దగ్గర ఉన్న పేమెంట్ మన క్యూఆర్ కోడ్ పంపించి తీసుకోవాలి అంటే కనుక సో దీన్ని ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే కనుక మనం ఎన్ని బ్యాంకులు అయితే యాడ్ చేసి ఉంటామో ఆ బ్యాంకులన్నీ ఇక్కడ కనిపిస్తాయి అనమాట. సో ఇది వచ్చేసరికి నాకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించింది, వచ్చేసరికి యూనియన్ బ్యాంక్, ఇది వచ్చేసరికి ఎస్బీఐ బ్యాంక్ సంబంధించిన యూపీఐ అనమాట. మనకి ఏ బ్యాంక్లో డబ్బులు తీసుకోవాలనుకుంటున్నాం, మనం మీరు ఎన్ని బ్యాంకులు యాడ్ చేసుకొని ఉంటారు ఆ బ్యాంక్ని మీరు వాళ్ళకి పంపించుకోవచ్చు అనమాట. అలా పంపించుకొని మన అమౌంట్ అనేది తీసుకోవచ్చు. అంతేకాకుండా మీకు సంబంధించిన ఏదన్నా మీ యూపీఐ ఐడి మర్చిపోతే కనుక ఇక్కడ మీ యూపీఐ ఐడీస్ కూడా ఇక్కడ కనిపిస్తాయి చూడండి. సో ఈ విధంగా ఇక్కడ మనం క్యూఆర్ కోడ్స్, యూపీఐ ఐడీస్ మొత్తం కూడా వివరాలన్నీ ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. దీనికోసం పైన ఉన్న ఫోటోని ట్యాప్ చేస్తే ఫస్ట్ మీ నెంబరు, ఆ తర్వాత క్యూఆర్ కోడ్స్ అని వస్తుంది. ఆ తర్వాత మేనేజ్ పేమెంట్ అని ఉంది కదా, దీన్ని మనం ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే కనుక ముందుగా చూడండి యూపీఐ రూపే ఆన్ యూపీఐ అని వస్తుంది. రూపే ఆన్ యూపీఐ అంటే ఏంటి, అకౌంట్ని యాడ్ చేయకుండా డైరెక్ట్గా మన డెబిట్ కార్డు లేక క్రెడిట్ కార్డు అట్లా ఉంటే చూడండి, అవి యాడ్ చేసుకొని ఇక్కడ డైరెక్ట్గా ఫోన్పే రూపే కార్డుని యాడ్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇందులో క్రెడిట్ కార్డ్ని యాడ్ చేసుకొని యూస్ చేసుకుంటే కొన్ని పాయింట్స్ అయితే ముందు ముందుగా ఇస్తారు, ఆ తర్వాత పాయింట్స్ కూడా రావు. ఈ విధంగా ఇక్కడ మనం ట్యాప్ చేసి రూపే ఆన్ యూపీఐ దగ్గర ట్యాప్ చేస్తే మన రూపేకి సంబంధించిన క్రెడిట్ కార్డ్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. పక్కనే చూడండి వ్యాలెట్ అని ఉంది. ఈ వ్యాలెట్లో ఏంటంటే మనం డబ్బులు యాడ్ చేసుకొని కావాలంటే మనం ఈ పేమెంట్ని వ్యాలెట్ ద్వారా పే చేయొచ్చు అనమాట. సో ఆ తర్వాత చూసుకుంటే కనుక యూపీఐ లైట్, ఇది ఏంటంటే యూపీఐ లైట్ ఇక్కడ మనం దీన్ని ట్యాప్ చేస్తే చూస్తే కనుక మీరు ఇక్కడ యూపీఐ లైట్లో మీకు కొంత అమౌంట్ అంటే మినిమం ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేసుకొని మనం ఎటువంటి దాదాపు రెండు వేల దాకా ఇక్కడ ఇప్పుడు అయితే ఇది ఇచ్చాడు, పాపులర్ అయితే వెయ్యి రూపాయలు అనమాట. ఇక్కడ మనీ యాడ్ చేసుకొని మనం చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఉంటాయి చూడండి, ఎటువంటి పిన్ లేకుండా డైరెక్ట్గా ఇందులో డబ్బులు యాడ్ చేసుకుంటే పది రూపాయలు ఐదు రూపాయలు ప్రతిసారి కూడా మనం ఏం చేస్తుంటాం, పది రూపాయలు చెల్లించినా ఐదు రూపాయలు చెల్లించినా మనం పిన్ వేస్తుంటాం. అట్లా కాకుండా జస్ట్ మనం స్కాన్ చేసి ఎటువంటి పిన్ లేకుండా మనం ఇక్కడ వెయ్యి రూపాయల దాకా అయితే పేమెంట్ అయితే చేయొచ్చు అనమాట. తర్వాత ఆప్షన్ చూసుకుంటే కనుక యూపీఐ బ్యాంక్ అకౌంట్స్. సో ఇక్కడ దీన్ని ట్యాప్ చేస్తే కనుక నేను ఇక్కడ ఎన్ని బ్యాంకులు యాడ్ చేశానో అన్ని కూడా రావటం జరిగింది. హెచ్డిఎఫ్సికి సంబంధించిన బ్యాంకు ప్రైమరీ బ్యాంక్ నేను సెట్ చేసుకున్నా. తర్వాత యూనియన్ బ్యాంకు, స్టేట్ బ్యాంక్, ఈ మూడు బ్యాంకులు కూడా ఉన్నాయి. లేదు నాకు హెచ్డిఎఫ్సి వద్దు, యూనియన్ బ్యాంక్ నేను ప్రైమరీగా సెట్ చేసుకోవాలి అంటే ఏం చేయాలంటే చూడండి ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి, పైన అకౌంట్ నెంబరు, కింద ఏమో సెట్ ప్రైమరీ అని కనిపిస్తుంది చూడండి. జస్ట్ దాన్ని ట్యాప్ చేస్తే చాలు, కన్ఫర్మ్ చేస్తే మన ప్రైమరీ అకౌంట్ అనేది హెచ్డిఎఫ్సి నుండి ఇక్కడ యూనియన్ బ్యాంక్ వస్తుందన్నమాట. అట్లాగే మీకు ఏ బ్యాంక్ అయితే ప్రైమరీ బ్యాంక్గా మార్చుకోవాలో ఆ విధంగా మీరు ఇక్కడ మార్చుకోవచ్చు అనమాట. సో తర్వాత ఏంటంటే ఏమైనా యూపీఎస్ మీరు వాడకపోతే కనుక దాన్ని ఇక్కడ డిలీట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంటర్నేషనల్ యూపీఎస్ని కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను యాక్టివేట్ చేయలేదు. వేరే దేశానికి వెళ్ళినప్పుడు మనం ఇంటర్నేషనల్కి సంబంధించిన యూపీఎస్ ఏమైనా కావాలి అంటే కనుక మనం ఇక్కడ ఇంటర్నేషనల్కి సంబంధించిన యూపీఎస్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే యాడ్ చేసుకోలేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో అంతేకాకుండా యూపీఎస్ని మనం చేంజ్ చేసుకోవాలి లేకపోతే మనం డిలీట్ చేసుకోవాలి అంటే కనుక ఈ రెండు ఆప్షన్స్ని మనం ఇచ్చేసుకోవచ్చు అనమాట. చూసుకుంటే కనుక చూడండి బ్యాక్ వచ్చేసిన తర్వాత తర్వాత క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు. ఇక్కడ చూడండి నేను చెప్పా కదా, క్రెడిట్ కార్డ్ని లేక డెబిట్ కార్డ్ని మనం దీనికి అటాచ్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇక్కడ క్రెడిట్ కార్డుకి సంబంధించిన నెంబరు, ఆ తర్వాత వ్యాలిడిటీ, సివివి, తర్వాత ఇవన్నీ ఇక్కడ నిక్ నేమ్ వేసుకొని మనం క్రెడిట్ కార్డు సంబంధించిన వివరాలన్నీ ఇచ్చేసి డైరెక్ట్గా మనం అకౌంట్ యాడ్ చేయకుండా క్రెడిట్ కార్డుని ఇక్కడ యాడ్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా రూపేకి సంబంధించిన క్రెడిట్ కార్డు మాత్రమే యాడ్ చేయగలుగుతాం. Credit card line on U P I అంటే ఇక్కడ చూసారు కదా, క్రెడిట్ కార్డు సంబంధించినవి ఇక్కడ యాడ్ చేసుకోమని చెప్తుంది అనమాట. ఇక్కడైతే ఇదైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఇది దీన్ని మనం ట్యాప్ చేస్తే కనుక ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ అనేవి యాడ్ అయిపోతాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ గిఫ్ట్ కార్డు ఎవరికైనా మనం గిఫ్ట్ కార్డు ఇవ్వాలనుకోండి, దీన్ని మనం ఓకే చేసి ఇక్కడ వెయ్యి రూపాయలు పదిహేను వందలు అట్లాగా ఎవరికన్నా మనం గిఫ్ట్ కార్డు ఫోన్పే ద్వారా పంపించవచ్చు అనమాట. వాళ్ళు దాన్ని ఏంటంటే షాపింగ్ ద్వారా వాళ్ళు యూస్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత చూడండి యూపీఐ సెట్టింగ్.
కావాలంటే ఇక్కడ యూపీఐకి సంబంధించిన ఏమైనా కావాలంటే డీయాక్టివేట్ అవన్నీ చేసుకోవచ్చు అనమాట యూపీఐకి సంబంధించిన. తర్వాత చూడండి, చాలామంది అడుగుతున్న క్వశ్చన్, నిన్న కూడా ఒకళ్ళు అడిగారు నన్ను, ఆటోపే ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, ఆటోపేని ఏ విధంగా మనం డిలీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఏ అని ఉంది, ఇది వచ్చేసరికి ఆటోపే అనమాట. దీన్ని ట్యాప్ చేస్తే కనుక చూడండి ఇక్కడ జార్కి సంబంధించి నేను ఆటోపేని యాక్టివేట్ చేసుకొని ఉంచుకున్నాను. దీన్ని వద్దు అనుకున్నా అనుకోండి, రోజుకు పది రూపాయలు దాంట్లో కట్ అవుతాయి అనమాట. దీన్ని వద్దు అనుకున్నా అనుకోండి, కిందకి ఇట్లా వచ్చిన తర్వాత ఆటోపే ఇట్లా యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని ట్యాప్ చేస్తే కనుక జార్ని కిందకి వచ్చిన తర్వాత డిలీట్ అని కొడితే కనుక డిలీట్ అయిపోద్ది, నా అకౌంట్ నుండి డబ్బులు కట్ అవ్వమాట. అట్లాగే మీరు ఎవరన్నా ఆటోపే యాక్టివేట్ చేసుకుని ఉంటే కనుక ఏదైతే మీకు ఇక్కడ ఆటోపేలోకి వచ్చిన తర్వాత కనిపిస్తుందో దాని జార్ కదా, మీకు ఫర్ ఎగ్జాంపుల్ జార్ని డిలీట్ చేసుకోవాలి, ఆటోపే వద్దు నాకు అనుకున్నప్పుడు దాన్ని ట్యాప్ చేసి కిందకి ఇట్లా వచ్చి డిలీట్ చేస్తే కనుక ఆటోపే అనేది ఆగిపోతుంది అనమాట. ఈ విధంగా మనం ఆటోపేని యాక్టివేట్ మనం డియాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇక్కడ పైన మనం ఫోటోలోనే ఇన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ చూడండి టు మొబైల్ నెంబర్, మీరు ఎవరికైతే మొబైల్ నెంబర్ ద్వారా డబ్బులు పంపించాలి అనుకుంటున్నారో అక్కడ మనం ట్యాప్ చేస్తే కనుక మొబైల్ సంబంధించిన నెంబర్లన్నీ రావడం జరుగుతుంది అనమాట. సో చూడండి, చాలా మందికి ఆల్రెడీ మనం ఎవరెవరికి పంపించాం అవన్నీ కనిపిస్తాయి. ఇంకా చాలా మందికి ఎవరికైతే పంపించాలనుకుంటున్నాం రిపీటెడ్గా ఎవరికైనా పంపిస్తుంటే కనుక ఫస్టే కనిపిస్తాయి అనమాట. పంపించినవన్నీ కింద ఉంటాయి అనమాట. సో వాళ్ళకి ఎవరికైతే పంపించాలనుకుంటున్నాం వాళ్ళకి ఇక్కడ మనం నెంబర్లు కనిపిస్తాయి కాబట్టి వాళ్ళకి ట్యాప్ చేసి మన కాంటాక్ట్లో ఉన్న నెంబర్స్కి ఈ విధంగా డబ్బులు పంపించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇది వచ్చేసరికి రెండో ఆప్షన్ వచ్చేసరికి బ్యాంక్ టు బ్యాంక్ అనమాట. సో మీరు బ్యాంక్ టు బ్యాంక్ ఎవరికైతే డబ్బులు బ్యాంక్ టు బ్యాంక్ పంపించాలి అనుకుంటున్నారో అంటే డైరెక్ట్గా మీరు బ్యాంక్ టు బ్యాంక్ మీకు అకౌంట్ ఎవరైనా అకౌంట్ నెంబర్ ఇచ్చాను వాళ్ళ దగ్గర యూపీఐ లేదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్ నెంబర్కి మీరు ఇక్కడ యాడ్ చేసుకొని బ్యాంక్ టు బ్యాంక్ అమౌంట్ అయితే పంపించవచ్చు అనమాట. సో చూడండి ఇక్కడ బ్యాంక్ సెల్ఫ్ ట్రాన్స్ఫర్, మనకి ఏమన్నా సెల్ఫ్ అంటే మూడు బ్యాంకులు నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను కదా, హెచ్డిఎఫ్సి యూనియన్ బ్యాంక్కి, యూనియన్ బ్యాంక్ నుండి ఎస్బీఐకి, అట్లా నేను బ్యాంక్ టు బ్యాంక్ నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేకపోతే ఎవరికన్నా వేరే వాళ్ళకన్నా నేను బ్యాంక్ టు బ్యాంకు పంపించవచ్చు అనమాట. సో ఛార్జెస్ అయితే జీరో ఉంటాయి. ఇదైతే దీనికి సంబంధించింది. ఇక్కడ చూడండి రెండో ఆప్షన్ చూసి ఇక్కడ కింద ఆప్షన్ చూసుకుంటే కనుక రీఛార్జ్ మరియు బిల్స్. సో ఇక్కడ చూసుకుంటే కనుక చాలా ఉన్నాయి. ఈ చాలాలో ఏంటంటే మనం ప్రతిదీ మొబైల్ రీఛార్జ్ చేసుకున్న, క్రెడిట్ కార్డ్ బిల్ కట్టాలన్నా, డిటిహెచ్ కొట్టాలన్నా, లోన్ సంబంధించిన కట్టాలన్నా, electricity electricity bill, loan, book, gas cylinder, prepaid gas cylinder, water, తర్వాత మున్సిపాలిటీ ట్యాక్స్, తర్వాత కేబుల్, ప్రీపెయిడ్. చూసారా రీఛార్జ్లన్నీ డిటిహెచ్తో సహా, బ్రాడ్బ్యాండ్తో సహా, లోన్ పేమెంట్తో సహా అన్ని సంబంధించిన రీఛార్జ్ మరియు బిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడే ఉంటుంది. టోల్ సంబంధించి టోల్ టోల్ ఉంది చూడండి, టోల్ ప్లాజాకు సంబంధించిన అమౌంట్ కూడా మనం ఇక్కడ నుండి కట్టుకోవచ్చు అనమాట. సో చూసారా ఇక్కడ లాస్ట్ దాకా వస్తే కనుక మొత్తం రీఛార్జీలు మరియు బిల్లులు ఈ ఆప్షన్లో మనకి కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ చూడండి ఫోన్లో బిల్లు కనిపిస్తుంది. ఆ తర్వాత ట్రావెల్ అండ్ స్టే, ఇది నొక్కితే కనుక మనకి ఏదన్నా ఫ్లైట్స్ బుక్ చేసుకోవాలన్నా, ఎక్కడన్నా ఏదన్నా హోటల్ బుక్ చేసుకోవాలన్నా, బస్సు బుక్ చేసుకోవాలన్నా, ట్రైన్ బుక్ చేసుకోవాలన్నా ఈ ఆప్షన్లోకి వచ్చి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత చూడండి ఇక్కడ ఫాస్ట్ ట్యాగ్, ఫాస్టాగ్, మెట్రో. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా నేను మెట్రోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మెట్రో కౌంటర్కి వెళ్ళి టికెట్ తీసుకోకుండా ఇక్కడే మెట్రో టికెట్ అయితే తీసుకున్నాను అనమాట. అట్లా మనం ఇక్కడ డైరెక్ట్గా మెట్రో టికెట్ కొనుక్కోవచ్చు. ఇక్కడ వేరే మనం ముంబై కాడికి వెళ్ళినప్పుడు ఎన్సిఎంసి రీఛార్జ్ చేయించుకోవచ్చు, ప్రీపెయిడ్ క్యాబ్స్ తీసుకోవచ్చు, ఫాస్టాగ్ కూడా ఇక్కడ నుండి కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇక్కడ మనం రీఛార్జ్ సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. తర్వాత చూడండి, ఇక్కడ కిందకు వస్తే కనుక లోన్స్, మనకి ఏమైనా లోన్స్ కావాలంటే పర్సనల్ లోన్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, గోల్డ్ లోన్ కానీ, బైక్ కానీ, అట్లా అన్ని సంబంధించిన లోన్స్ అన్ని ఇక్కడ ఇస్తారనమాట. లోన్ సంబంధించిన వివరాలు కావాలన్నా, క్రెడిట్ స్కోర్ చూసుకోవాలన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కనిపిస్తుంది అనమాట. సో తర్వాత ఇన్సూరెన్స్, మనం ఇన్సూరెన్స్ అంటే కార్ ఇన్సూరెన్స్ కానీ, బైక్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లేక టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కానీ, ట్రావెల్ ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ మనకి ఏదన్నా ఇన్సూరెన్స్లు కావాలంటే కనుక సమస్తం ఇన్సూరెన్స్ అన్ని కూడా ఈ ఆప్షన్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. దీన్ని ఉపయోగించి మనం అన్ని రకాల ఇన్సూరెన్స్ని ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో తర్వాత సేవింగ్స్ అనమాట. నేను ఇందాక చెప్పా కదా, గోల్డ్ సంబంధించిన జార్లో నేను రోజుకు ఒక ఐదు రూపాయలు రూపాయలు సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు అనమాట. మంత్లీ గోల్డ్, లేకపోతే మంత్లీ ఒకసారి అన్న జీతం వచ్చినప్పుడు అన్న డిజిటల్ గోల్డ్. మీకు ఒక గ్రామ్ గోల్డ్ కావాలంటే ఇక్కడే గోల్డ్ కొనుక్కొని మీరు పార్సల్ తీసుకోవచ్చు అనమాట. సో ఒక గ్రామ్ గోల్డ్ అయితే వీళ్ళు కావాలంటే పంపిస్తారు, ఒక గ్రామ్ కంటే తక్కువ అయితే పంపించినప్పుడు అయితే ఒక కాయిన్ వస్తుంది కాబట్టి కాయిన్ మీకు ఇంటికి పంపిస్తారనమాట. సో మ్యూచువల్ ఫండ్లో ఏమైనా పంపించుకోవాలన్నా, మ్యూచువల్ ఫండ్లో ఏమైనా ఉందనుకోండి, మ్యూచువల్ ఫండ్ ఏమైనా ఇన్వెస్ట్ చేయాలన్నా ఇక్కడ సిప్లో కానీ మ్యూచువల్ ఫండ్లో కానీ ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మేనేజ్ పే పేమెంట్, వ్యాలెట్, మళ్ళీ రెండు సార్లు ఇచ్చాడు ఆప్షన్స్ అన్ని. యూపీఐ లైట్ అంటే అందులో లోపలికి వెళ్ళి చూసుకోకుండా పైన మొత్తం హోమ్ పేజ్లో కూడా ఇట్లా ఇవ్వటం జరిగింది అనమాట. సో ఇక్కడ గిఫ్ట్ కార్డు, రివార్డ్స్, మనకి ఏమైనా వచ్చినాయి అనుకో రివార్డ్స్, ఈ రివార్డ్స్ అన్ని ఇందులో చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఫోన్పేలో ఇవన్నీ ఆ బ్రాండ్కి సంబంధించిన రివార్డ్స్ వస్తున్నాయి. నేనైతే ఇప్పుడు దాకా ఈ రివార్డ్స్ ఎప్పుడు ఉపయోగించుకోలేదు, నాకైతే ఉపయోగపడలేదు. మీకు ఏమైనా కావాలంటే అట్లా చెప్పండి. దీనికి సంబంధించిన ఈ రివార్డ్కి సంబంధించిన ఈ కోడ్ ఉంటుంది, అది కోడ్ అయితే పంపిస్తాను నేను. ఇప్పుడు రిఫరల్ అనమాట. రిఫరల్ అంటే ఎవరన్నా ఫోన్పే వాడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాడని వాళ్ళు అంటే నాకైతే దాదాపు కనిపించలేదు. ఎందుకంటే వాడిన వాళ్ళు అయితే అసలు వాడరు. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు ఎవరన్నా గూగుల్ పే అలవాటు పడ్డారు అనుకోండి, వాళ్ళు గూగుల్ పేనే వాడతారు. పేటిఎం అలవాటు పడితే పేటిఎంఏ వాడతారు, ఫోన్పే అలవాటు పడితే ఫోన్పేనే వాడతారు. అట్లా మనం పొరపాటున ఎవరన్నా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి రిఫర్ చేస్తే వాళ్ళు మన రిఫరల్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని యాప్ని యూస్ చేస్తున్నాం అనుకోండి, మనకు రెండు వందల రూపాయలు మనకి వ్యాలెట్లో రావటం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత కింద చూస్తే కనుక చూడండి, ఇక్కడ మొత్తం షేర్ మార్కెట్ సంబంధించిన యాప్ ఇచ్చాడు. ఇక్కడ అంతా మొత్తం ఇవన్నీ కూడా బ్రాండ్కి సంబంధించిన జెండు కేర్ ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్న స్పాన్సర్డ్ లింక్స్ అనమాట. దీన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్కి వెళ్తాం అనమాట. సో హోమ్ కూడా ఇట్లా ఇది నొక్కితే కనుక హోము, ఇది వచ్చేసరికి సెర్చ్. మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ మనకు కనిపించలేదు అనుకోండి, పేమెంట్ అంటే కనుక రీఛార్జ్, మనం రీఛార్జ్ ఎతకాలి, రీఛార్జ్ కావాలి, మనం రెగ్యులర్ చేసే పని అదే కదా.
రీఛార్జీలు చేసుకుంటాం. మనం రీఛార్జ్ కావాలంటే ఇవన్నీ ఆప్షన్ కనిపించకపోతే కనుక మనం చేయాలి. రీఛార్జ్ అంటే ఇక్కడ రీఛార్జ్ వచ్చేసింది. ఏ రీఛార్జ్ కింద వివరాలు వచ్చింది, టోల్ ప్లాజా రీఛార్జ్, డిటిహెచ్ రీఛార్జ్ అని అట్లాగా మనకి ఆప్షన్స్ ఏమన్నా కనిపించకపోతే కన్ఫ్యూజన్గా ఉంటే కనుక అనమాట. ఇది మధ్యలో వచ్చేసరికి స్కాన్ పే అనమాట. దీన్ని ఇట్లా మనం చేస్తే కనుక స్కానర్ ఓపెన్ అవుతుంది. కావాలంటే స్కానర్ ఓపెన్ అయిన తర్వాత కావాలంటే గ్యాలరీలో నుండి మనం ఏదైనా తీసుకొని గ్యాలరీలో నుండి స్కానర్ తీసుకొని మనం మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. మనం ఇది వచ్చేసరికి స్కానర్ అనమాట. దీని ద్వారా స్కాన్ చేసి మనం డబ్బులు పంపించవచ్చు. లేకపోతే మనం ఎవరన్నా వాట్సాప్ మన వాళ్ళ క్యూఆర్ కోడ్ పంపిస్తే కనుక దీన్ని ట్యాప్ చేసి మన గ్యాలరీ నుండి ఫస్ట్ ఆప్షన్ ట్యాప్ చేసి గ్యాలరీ నుండి ఆ ఫోటోని స్కాన్ చేసి డబ్బులు పంపించవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి అలర్ట్స్ అనమాట. ఏమి ఇప్పుడు దాకా అయితే అలర్ట్స్ రావలేదు. మనం ఏదైనా ఇన్వెస్ట్ చేసిన అట్లాంటి అలర్ట్స్ అన్నీ వస్తుంటాయి. ఇది వచ్చేసరికి లాస్ట్ వచ్చేసరికి బాటంలో ఇది వచ్చేసరికి హిస్టరీ అనమాట. మనం ఎవరెవరికి ఎంతెంత డబ్బులు పంపించామన్నది ఇక్కడ స్పష్టంగా మనకి కనిపిస్తుంటుంది అనమాట. సో మొత్తంగా ఏంటంటే ఫోన్పేకి సంబంధించిన మొత్తం ఏ టు జెడ్ నేను వివరించానని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో రాస్తే మీ డౌట్లను నేను క్లారిఫై చేస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మీ లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. Thank you friends. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.